ఎలా అనిపించింది మేడం? మేడం మూవీ ఎలా అనిపించింది? మేడం మూవీ ఎలా అనిపించింది మేడం?
अच्छा अच्छा, మంచిది.
इसमें कौन सा पसंद है आपको?
కాంతారా నెక్స్ట్ లెవెల్ చెప్పొచ్చు మనం.
वो कैसा है? वो पहला एक आ गया ना, दूसरा का?
The second level, you can see that second level, that it feels like that ke first level is something like feeling the God. The next level is seeing the Shiva, like that.
Okay okay. Overall how is it?
It's good.
Overall how much rating you can give?
I give a nine and nine point nine.
Ten out of
ten out of nine point nine.
Okay, thank you thank you. Shoot చేయనా బ్రో? ఎలా అనిపించింది?
సూపర్ బాయ్, చాలా బాగుంది.
అంటే ఏం నచ్చింది మీకు మూవీలో? ఏం నచ్చింది అంటే సెకండ్ పార్ట్ ఫస్ట్ పార్ట్ ఎవరైనా ఫస్ట్ పార్ట్ రిలీజ్ చేసి సెకండ్
అంటే ఆ ఫస్ట్ పార్ట్ బాగుంది, ఇప్పుడు ఇప్పుడు వచ్చిందే బాగుంది ఇంతకన్నా. ఆ.
ఏ
నా సెకండ్ హాఫ్ పీక్స్ అన్న, నిజంగా చెప్తున్నా.
అంటే మీకు ఏం నచ్చింది ఓవరాల్?
చాలా పీక్.
అన్న, రిషబ్ శెట్టి యాక్టింగ్ మాత్రం వేరే లెవెల్ ఉంటుంది నిజంగా ప్రతిదీ.
ఎక్స్క్యూజ్, మూవీ చూసారు కదా, ఎలా అనిపించింది మీకు మూవీ చూసినప్పుడు? అంటే సెకండ్ చాప్టర్ చూసారా ఇంతకుముందు?
ఫస్ట్ ఫస్ట్
కాంతారా వచ్చింది కదా, చూసారు కదా, అది ఎలా ఉంది, ఇది ఎలా ఉంది, రెండింటిలో ఏది బాగుంది?
చూసాం. సెకండ్ వన్ బాగుంది.
సెకండ్ ఇప్పుడు వచ్చింది బాగుందా? అంటే ఏం నచ్చింది మీకు ఇందులో?
దైవం నచ్చింది.
రిషబ్ శెట్టి యాక్టింగ్ చాలా బాగుందండి, చాలా బాగా చేస్తారు ఇందులో.
ఓకే.
ఫస్ట్ దాకా పోల్చుకుంటే ఇప్పుడు సెకండ్ దాంట్లో ఇది చాప్టర్ వన్ దీంట్లో చాలా బాగుంది యాక్టింగ్. ఇంకోటి చాప్టర్ టూ కూడా ఉంది మళ్ళీ, ఇంకా చూడ వెయిట్ చేయాలి మళ్ళీ ఇంకా.
కానీ ఎవరైనా ఫస్ట్ పార్ట్ రిలీజ్ చేసిన తర్వాత సెకండ్ పార్ట్ రిలీజ్ చేస్తారు.
అవునవును.
రిషబ్ శెట్టి సెకండ్ పార్ట్
రిలీజ్ చేశారు.
చేశారు కదా, అది ఎలా అనిపిస్తుంది?
బాగుంది బాగుంది, దానికి రెండు బాగున్నాయి.
ఓకే, ఓవరాల్ గా రేటింగ్ ఎంత ఇస్తారు ఈ మూవీ?
నీకా ఫోర్ పాయింట్ ఫైవ్.
మీరు మీకు ఎలా అనిపించింది చెప్ప మాట్లాడండి కొంచెం ఏదైనా.
చెప్పు.
సరే, ఓకే. అన్న, కాంతారా మూవీ ఎలా అనిపించింది?
చాలా బాగుంది బ్రో, చాలా బాగుంది. రిషబ్ శెట్టి యాక్టింగ్ అయితే హైలైట్ ఉంది. క్లైమాక్స్ అయితే గూస్ బంప్స్ ఇంకా.
ఏం నచ్చింది మీకు మూవీలో చెప్పుకోవాలి సీన్స్ ఏమున్నాయి?
ప్రతి సీన్ బాగుంటుంది. ఫస్ట్ హాఫ్ కొంచెం ల్యాగ్ ఉంది.
ఆ, అదే కొంతమంది ల్యాగ్ ఉంది, కొన్ని అనవసరమైన సీన్స్ కూడా పెట్టేసి సినిమాని.
ఆ, లేదు లేదు, స్టోరీ తీసుకెళ్ళడానికి సీన్స్ ఉంటాయి అంతే, కానీ కొంచెం ల్యాగ్ ఉంది. సెకండ్ హాఫ్ అయితే చాలా బాగుంటుంది ఇంకో.
అంటే ఫస్ట్ చూసిన కాంతారాకి ఈ కాంతారాకి ఏమన్నా కంపారిజన్?
అలా ఏం లేదు, ప్రీక్వల్, దాని ముందు సినిమా టైప్ అనమాట ఇంకా. కానీ చాలా బాగుంది.
యాక్టింగ్ కానివ్వండి, లేకపోతే బ్యాక్గ్రౌండ్ స్కోర్ అవన్నీ ఎలా అనిపించింది?
యాక్టింగ్ అయితే చాలా బాగుందని, యాక్టింగ్ అయితే చించేయడం ఇంకా. డైరెక్షన్, యాక్టింగ్ చాలా బాగుంది.
అనుకోని విలన్ని పెట్టారు ఈ మూ- ఈ సీ- ఇందులో అనేసి అంటున్నారు కదా, అది నిజమేనా?
స- ఆ, నిజమే అండి. స్పాయిలర్స్ ఎందుకులే, ఎంజాయ్ చేయని మూవీని.
మీకు ఎలా అనిపించింది?
బాగుంది సినిమా.
అంటే మీకు మీకు చెప్పుకోవడానికి ఏం సీన్స్ నచ్చింది?
రిషబ్ శెట్టి యాక్టింగ్ బాగుంది.
ఆ, అంటే లాస్ట్లో ట్విస్ట్ బాగుంది. సెకండ్ పార్ట్ లాస్ట్లో ఊహించలేదు అంటే హీరోయిన్ అనేసి.
ట్విస్ట్ ఏమైనా చెప్తారా?
నో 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 చూడండి, చూస్తేనే తెలుస్తుంది, బాగుంటుంది. ట్విస్ట్ చూస్తేనే అదే బాగుంటుంది.
బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానివ్వండి, బీజిఎం.
బీజిఎం హైలైట్, అది విఎఫ్ఎక్స్ ఒకటి చాలా బాగుంది.
కొన్ని ఇప్పుడు ప్రజెంట్ వస్తున్న సినిమాలో విఎఫ్ఎక్స్ చాలా మంది ఎలా చేయాలో తెలియక చెడదొబ్బేస్తున్నారు కదా, ఈ మూవీలో కూడా ఏమన్నా అలాంటి?
లేదు, అలా ఏం లేదు, అలా అనిపించలేదు అసలు. అన్నీ బాగున్నాయి, విఎఫ్ఎక్స్ కూడా బాగుంది, అన్నీ బాగున్నాయి.
కానీ ఈ మూవీలో చాలా మంది ఆ శివయ్యని పెట్టడం వల్లే హిట్ అయింది అనేసి అంటున్నారు కదా.
అవును, ఇంకా శివయ్య హైలైట్ సినిమా.
ఇప్పుడు వస్తున్న మూవీస్ అన్నిట్లో క్లైమాక్స్ లోనో లేకపోతే ఎక్కడో ఒక చోట దేవుళ్ళని యూజ్ చేసుకొని హిట్ కొడుతున్నారు అనేసి చాలా మంది ఇప్పుడు పబ్లిక్ చెప్తున్నారు. దాని మీద మీరు ఏం మాట్లాడతారు?
అలా ఏం లేదు, నార్మల్ సినిమాలు కూడా హిట్ అవుతున్నాయి కదా. దేవుని పెట్టి తీయడం అంటే అంటే ఫస్ట్లో దేవుడిది ఉంటుంది కదా కాంతారాలో, సో దానికి కంటిన్యూషన్ టైప్ ఉంది అంతే. అలా శివలింగాన్ని పెట్టి చూపించడం.
Okay, thank you.
Thank you.
Rating ఎంత ఇస్తారు?
Ten out of ten.
Okay, thank you.
Thank you.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.